6/6/2025 నుంచి అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలో కుల్లాయి స్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈరోజు గురువారం సందర్భంగా స్వామివారి సదింపులు, అలాగే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ మీకోసమే వీడియో తీసి చూపిస్తున్నా. ఇక 23 రోజులు మాత్రమే ఉంది. ఇక లోపలికి వెళ్ళిపోదామా?
ఇంకా 20 రోజులు మాత్రమే మిగిలి ఉంది కుల్లాయి స్వామివారి బ్రహ్మోత్సవాలకు. అప్పుడే చిన్న చిన్నగా అంగిళ్ళు, జనాలు మామూలుగానే వస్తున్నారు, పోతున్నారు. అంగిళ్ళు అయితే ప్రారంభమవుతున్నాయి. ఎవరైనా కానీ ఇక్కడ అంగిళ్ళు పెట్టాలనుకున్న వాళ్ళు ఎంత త్వరగా వచ్చి అంత త్వరగా స్థలాలు చూసుకొని మీరు కూడా అంగిళ్ళు పెట్టుకోవాలనుకుంటే త్వరగా వచ్చి పెట్టేసుకోండి. ఎందుకంటే మరలా 10వ తేదీ తర్వాత దాటితే ఇక ఫుల్ బిజీ అయిపోతుంది. ఎంత త్వరగా వచ్చి అంత త్వరగా మీకు నచ్చిన ప్లేస్లో అంగిళ్ళు పెట్టుకోండి. ప్లీజ్ ఒకసారి వచ్చి విజిట్ చేయండి. గూగూడులో కుల్లాయి స్వామివారి బ్రహ్మోత్సవాల ప్రారంభం సందర్భంగా మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్.